V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరూ ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
మంత్రిగా బిజీ బిజీగా ఉన్న మనసంతా తెనాలి నియోజకవర్గంపైనే ఉంది రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కి. ఎందుకంటే తన నియోజకవర్గంలో ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అదే ఆయన మనసులో నిద్రపోనివ్వదు. అందుకేనేమో కృష్ణానది వరదల తాకిడికి ఎక్కడా ప్రాణ నష్టం జరగకూడదని నిత్యం అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూనే ఉన్నారు. గతంలో కూడా కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడు స్వయంగా మంత్రి మనోహర్ లంక గ్రామాలకు వెళ్ళి ప్రజలతో మమేకమై కష్టనష్టాలు తెలుసుకున్నారు. మరోసారి వరదలు వచ్చినప్పుడు కరకట్టకు గండి పడకుండా ప్రజలతో కలిసి గండి పడుతుంది అనుకున్న ప్రాంతాల్లో ఇసుక బస్తాలు కూర్చి గండి పడకుండా చేయగలిగారు. ఇది ఇలా ఉంటే ఆదివారం సెలవైనప్పటికీ ఉద్యోగులను పిలిపించి లంక గ్రామాల ప్రజలకు ఇబ్బంది వచ్చింది, మనమంతా రాత్రింబవళ్ళు కాపలా కాసి సహాయం చేయాలని పిలుపునిచ్చారు మంత్రి మనోహర్. ఇది ఇలా ఉంటే ముఖ్యంగా సోమవారం జరిగిన సంఘటనతో మంత్రి నాదెండ్ల మనోహర్కు నియోజకవర్గ ప్రజలపై ఎంత మమకారమో ఇట్టే అర్థమైపోతుంది. అసలు ఏం జరిగిందంటే, కృష్ణానదికి వస్తున్న వరదల కారణంగా విజయవాడ ప్రకాశం బ్యారేజీ నుండి ఆరు లక్షల అరవై ఒక్క వేల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి వదిలారు. ఈ వరద నీరు తెనాలి నియోజకవర్గం కొల్లిపర లంక గ్రామాలను తాగుతూ వెళ్తుంది. కొల్లిపర మండలం అన్నవరపు లంక గ్రామంలో నెలలు నిండిన గర్భిణీ స్త్రీతో పాటుగా నర్సాబాద్ నుండి ఆ గ్రామానికి వచ్చిన పది మంది ఇరుక్కుపోయారు. ఈ వరద నుండి ఆ గర్భిణీతో పాటు ఈ పది మందిని బయటకు తీసుకువెళ్లాలని ఫోన్లో మంత్రి మనోహర్ దృష్టికి తెచ్చారు. ఖచ్చితంగా అదే సమయంలో మంత్రి మనోహర్ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ఎక్సైజ్ పాలసీపై ఏర్పాటైన గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ మీటింగ్లో ఉన్నారు. అయినప్పటికీ హుటాహుటిన తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణకు విషయం చెప్పి వెంటనే వారిని సురక్షిత ప్రాంతానికి తీసుకువచ్చేలా బోటు ఏర్పాటు చేయాలని పురమాయించారు. తహసీల్దార్ ఆ పనిలో ఉండగా మంత్రి మనోహర్ మరోవైపు వెలగపూడిలో రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల పదోన్నతులలో రిజర్వేషన్లను కల్పించే విషయంలో ఏర్పాటైన గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్లో పాల్గొన్నారు. ఒకవైపు మీటింగ్లో పాల్గొంటున్నా మంత్రి మనోహర్ మనసంతా బాధితులపైనే ఉంది. ఎప్పటికప్పుడు తహసీల్దార్తో మాట్లాడుతూనే పరిస్థితిని తెలుసుకుంటున్నారు. ఫలితంగా గర్భిణీ స్త్రీతో పాటు మరో పది మందిని బొమ్మవానిపాలెంకు తెచ్చారు. ఇలా నాదెండ్ల మనోహర్ తన పాలనా నైపుణ్యాన్ని చూపించారు. కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతుంది అన్న విషయం తెలుసుకుని ముందే గ్రామాల్లో అధికారులతో సమీక్ష నిర్వహించి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ఇప్పటికీ అవసరాన్ని బట్టి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ ఆహారం, ఔషధాలు అన్ని ఏర్పాట్లు చేసి ఉంచారు. వరద సోమవారం పెరుగుతుందని తెలుసుకొని ఒకరోజు ముందే వచ్చి ప్రజలను తరలించే విషయంలో సూచనలు చేశారు. ఇలా మంత్రి నాదెండ్ల మనోహర్ పాలనా విషయంలో ఎంత బిజీగా ఉన్నా తన నియోజకవర్గ ప్రజల సమస్యలపైనే ఆయన దృష్టి అంతా ఉంటుందనటానికి సరైన ఉదాహరణే ఈ ఘటన అని చెప్పవచ్చు.
అందరికీ తెలిసిన విషయమే. మరి సుమారుగా రెండు మూడు రోజుల నుంచి మనకి కృష్ణా బ్యారేజ్ దగ్గర వరద నీరు వదలడంతో ఇప్పటికీ ఆరు లక్షల అరవై ఒక్క వేల క్యూసెక్కులు మన కిందకి వదిలిపెట్టబడింది. మనకి సుమారు కొల్లిపర మండలంలో ఒక మూడు లంక గ్రామాలు, కొత్తూరు లంక, బొమ్మవానిపాలెం, అట్లాగే అన్నవరపు లంక గ్రామాలు ఈ వరద ఉధృతికి కొంచెం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒక రెండు మూడు రోజులుగా మనం కలెక్టర్ గారు అట్లాగే మంత్రి గారు అందరూ మరి లోకల్గా తిరిగి పెట్రోలింగ్ చేసి వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వరద పరిస్థితుల్లో బయటికి రావద్దని చెప్పాం. కానీ కొంతమంది పిండి కట్ట కోసమను, ఒక రెంచి కోసమను, చిన్న విషయం పెద్ద విషయం పేరుతో ఈ రేవు మీద తిరగాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు ఈత వచ్చినప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పడవలు అటు ఇటు నడిపే పరిస్థితి లేదు. పైనుంచి మాకు ఉన్నతాధికారుల నుంచి నిర్దిష్టమైన సూచనలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ పడవను నడపం. అయితే ఈ పూట మాకున్న ఒక కంప్లైంట్ ఏంటంటే, పందిపాటి సౌజన్య అనే ఒక నైన్టీన్ ఇయర్స్ లేడీ ప్రెగ్నెంట్గా ఉండటం వల్ల, నైన్త్ మంత్ ప్రెగ్నెంట్ తను, ఆ అమ్మాయికి కొంచెం భయంతో, ఎప్పుడు ఈ వాటర్ ఇట్లా ఇంత ఎక్కువ వాటర్ రావడం అనే భయంతో ఇక్కడికి రావాలనుకున్నారు. అందుకని ఆ అమ్మాయి కోసమని బోటు పంపించాం. మరి ప్రత్యేక పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో మరి వారితో పాటు కొంతమంది వృద్ధులు నరసరావుపేటకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ అంగన్వాడీ టీచర్ ఇంట్లో ఏదో పని మీద వచ్చి ఆగిపోయారన్నారు. వారిని కూడా మొత్తం పదకొండు మందిని మరి ఇప్పుడు బొమ్మవానిపాలెం తీసుకొచ్చాం. నేనైతే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఎవరు కూడా ఈ వరద ఉధృతిని రెగ్యులర్గా ఎప్పుడు ఉండేదేలే అనే ఉద్దేశంతో అశ్రద్ధగా రేవు మీద అటు ఇటు తిరగాలని మాత్రం అనుకోకండి. ఇది దయచేసి మీరు అందరూ సహకరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వరద ఇంకో రెండు మూడు రోజులు పూర్తయ్యే వరకు మీరు అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.